ysrcp Rajya Sabha సభ్యుడు విజయసాయి రెడ్డి రాజీనామా చేశారు. తన రాజీనామా పత్రాన్ని రాజ్యసభ చైర్మన్ జగదీప్ ధన్ఖడ్కు సమర్పించారు. అనంతరం మీడియాతో మాట్లాడుతూ సంచలన వ్యాఖ్యలు చేశారు. ఇంకా 3.5 ఏళ్ల పదవి కాలం ఉన్నప్పటికీ రాజీనామా చేశాను. రాజీనామా మాత్రమే కాదు, రాజకీయాల నుంచి కూడా వైదొలగాలని నిర్ణయించుకున్నాను. వైసీపీ 2019లో 151 స్థానాలు సాధించింది. 2024లో ఎన్నికల్లో ఆ పార్టీకి 40% ఓటింగ్ వచ్చింది. జగన్ అత్యంత ప్రజాదరణ గల నాయకుడు. నాలాంటి వాళ్ళు 1000 మంది వీడినా ఆయనకున్న ఆదరణ తగ్గదనేది నా ఉద్దేశం. రాజీనామా నిర్ణయాన్ని లండన్లో పర్యటనలో ఉన్న జగన్కి ఫోన్ చేసి వివరించాను. వైసీపీకి 11 మంది ఎమ్మెల్యేల బలం మాత్రమే ఉంది. నా రాజీనామాతో కూటమికి లబ్ధి పొందుతుందని విజయసాయిరెడ్డి ఈ సందర్భంగా పేర్కొన్నారు. అనంతరం మీడియా ప్రతినిధులు అడిగిన ప్రశ్నలకు విజయసాయిరెడ్డి సమాధానమిచ్చారు. సుదీర్ఘ రాజకీయ జీవితంలో తనకు తెలిసి ఏ రోజు అబద్ధాలు చెప్పలేదు. హిందూ ధర్మాన్ని, వెంకటేశ్వర స్వామిని నమ్మిన వ్యక్తిగా అబద్ధాలు చెప్పను. వైఎస్ కుటుంబంతో 4 దశాబ్దాలుగా అనుబంధం ఉంది. వైఎస్ రాజారెడ్డి, రాజశేఖర రెడ్డి, జగన్ ఇలా 3 తరాలుగా ఆ కుటుంబంతో సన్నిహిత సంబంధాలు నాకున్నాయి. వారితో ఎలాంటి విభేదాలు లేవు, భవిష్యత్తులోనూ కూడా రావు. 2011 ఆగస్టు 10న ఎఫ్ఐఆర్ ఫైల్ చేశారు. ఆ కేసుల్లో అప్రూవల్గా మారమని ఎంత బలవంత పెట్టినా నేను నిరాకరించాను. దైవాన్ని నమ్మిన వ్యక్తిగా నమ్మక ద్రోహం, మోసం చేయడం నాకు తెలియదంటూ చాలా స్పష్టంగా ఆయన పేర్కొన్నారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక నాపై కాకినాడ సీపోర్టుకు సంబంధించిన కేసు పెట్టారు. లుకౌట్ నోటీసులు జారీ చేశారు. ఈడీ విచారణకు హాజరయ్యాను. కేవీ రావుతో సన్నిహిత సంబంధాలు, వ్యాపార లావాదేవీలు లేవని చాలా స్పష్టంగా చెప్పాను. కేవీ రావు చెప్పేది నిజమైతే ఆయన తన పిల్లలపై ప్రమాణం చేయాలి. కేసు పెట్టాకే కాకినాడ సీపోర్టు లావాదేవీల విషయం తెలిసింది. విక్రాంత్ రెడ్డితో నాకున్న పరిచయం తక్కువ. నాకు ఏ వ్యాపారాలు లేవు. నేను దేనిలోనూ భాగస్వామిని కాదు. 365 రోజులు పార్టీ కోసమే పనిచేశానని చాలా స్పష్టంగా పేర్కొన్నారు. వ్యాపార లావాదేవీలపై నాతో మా వియ్యంకుడు ఏ రోజు చర్చించలేదు. నా కుటుంబ వ్యవహారాలు బాగుండాలంటే ఆర్థిక వ్యాపార లావాదేవీలు ఉండకూడదని నేను బలంగా నమ్ముతున్నానని ఆయన స్పష్టంగా పేర్కొన్నారు. రాజీనామాలు చేస్తే మీ మీద ఉన్న కేసుల్ని మాఫీ చేస్తారని ఏమన్నా హామీ తీసుకున్నారా అని మీడియా అడిగిన ప్రశ్నలకు విజయసాయిరెడ్డి మాట్లాడుతూ, రాజకీయాల నుంచి తప్పుకుంటే ఇంకా బలహీన అవుతాను. అలాంటప్పుడు కేసులు ఎందుకు మాఫీ చేస్తారు? నన్ను ఎందుకు తప్పిస్తారు? నేను రాజకీయాల్లోకి వచ్చినప్పటికీ ఇప్పటికీ పరిస్థితులు వేరు. రాజ్యసభ ఎంపీగా అటు రాష్ట్రానికి ఇటు పార్టీకి న్యాయం చేయలేను. నాకంటే శక్తి సామర్థ్యంలో ఉన్న వ్యక్తులు రాజ్యసభకు వస్తే రాష్ట్రానికి ఉపయోగపడతారనే కారణంతో నేను రాజీనామా నిర్ణయం తీసుకున్నాను. నాకు ఎవరిపైనా కోపం లేదు. రాజీనామాలో ఎవరి ఒత్తిడి లేదు. ఎవరికి భయపడే తత్వం నాది కాదు. దేన్నైనా ధైర్యంగా ఎదుర్కొంటానని ఈ సందర్భంగా విజయసాయిరెడ్డి స్పష్టం చేశారు.
'Cause I don't give a fuck what you say. Yeah, I'ma do.